జనం ఫిట్, నియోజకవర్గం కూడా ఫిట్. అందుకే డోన్లో అత్యాధునిక స్పోర్ట్స్ కాంప్లెక్స్ సిద్ధమైంది. డోన్ ఒకప్పుడు చిన్న ఊరు, కానీ ఇప్పుడు అభివృద్ధికి నమూనా. విద్యార్థుల శారీరక, మానసిక, వ్యక్తిత్వ వికాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయి. అందుకే ఆ క్రీడల ప్రాముఖ్యతను గుర్తించి ఇక్కడ డోన్లో 2.2 క్రోర్స్ ఏర్పాటు చేసిన అద్భుతమైన ఇండోర్ స్టేడియంలో మనం ఉన్నాం. సో ఇప్పుడు డోన్ కేవలం జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేసే సత్తా మాత్రమే కాదు, జాతీయ స్థాయి పోటీ నిర్వహించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంది.
ఇక్కడ మా షటిల్ ప్లేయర్స్ ఇంతకుముందు సింగిల్ కోర్ట్ ఉండి మేము చాలా ఇబ్బందులు పడుతుంటిమి. అటువంటి పరిస్థితుల్లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత Bugganarajendranath రెడ్డి చొరవతో ఈ 2 కోట్ల రూపాయలతో ఈ యొక్క ఇంత అద్భుతమైన స్టేడియంని మాకు గవర్నమెంట్ స్పాన్సర్ చేసింది. అందుకు ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా Buggana Rajendranath గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.